మిత్రులారా, తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడగడ్డి కోసం అన్నారని ఒక పాత సామెత. అంటే సంబంధం లేని విషయాన్ని సమర్థన కోసం చెప్పినప్పుడు ఈ సామెత వాడడం అలవాటు. ఇవాళ భారతదేశంలో మహాఘనత వహించిన, రాజ్యాంగాన్ని పరిరక్షించవలసిన తటస్థ సంస్థ ఎలక్షన్ కమిషన్ సరిగ్గా ఇట్లాగే దూడగడ్డి కోసం తాటి చెట్టు ఎక్కానంటుంది. ఎన్నికలకు సంబంధించిన సాక్ష్యాధారాలు, పోలింగ్ బూత్ మీద ఉండే సీసీటీవీ ఫుటేజ్, పోలింగ్ బూత్లో మొదటి నుంచి చివరి వరకు చేసే వీడియో రికార్డింగ్ బయటికి ఇవ్వను, నలభై ఐదు రోజుల తర్వాత ధ్వంసం చేస్తాను, కోర్టు అడిగితే మాత్రమే ఇస్తాను, అప్పుడు కూడా న్యాయమూర్తులు తాము మాత్రమే చూడాలి, బహిరంగపరచకూడదు. ఇటువంటి అనేక కొత్త నిర్ణయాలు చేస్తూ ఉంది. ఈ నిర్ణయాలు ఎందుకు చేస్తున్నారు అంటే ఓటర్ల గోప్యత హక్కును రక్షించడానికి, ఓటర్ల భద్రతను కాపాడడానికి. ఇది తాటి చెట్టు దూడగడ్డి సామెతలాగే ఉంది. దీనికి ఏ వివరణ ఇస్తున్నారు? ఈ వీడియో రికార్డింగ్ బయటికి కనుక వస్తే ఎవరు ఓటు వేశారో, ఎవరు ఓటు వేయలేదో, ఎప్పుడు ఓటు వేశారో అందరికీ బహిరంగంగా తెలిసిపోతుంది. ఈ తెలిసిపోయినందువల్ల సంఘ వ్యతిరేక శక్తులు ఓటర్ల మీద దాడి చేస్తాయి, ఓటర్ల గోప్యత హక్కు భగ్నమైపోతుంది. అది మాత్రమే కాదు, ఎన్నికల సంఘం తన సర్క్యులర్లో సుప్రీంకోర్టు ఈ దేశంలో ఒక వ్యక్తికి, ఒక పౌరుడికి ఓటు వేయకుండా ఉండే హక్కు ఉంది అని గుర్తించింది. మీకు ఫుటేజ్ ఇస్తే ఎవరు ఓటు వేయలేదో తెలిసిపోతుంది, అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన హక్కుకు భంగకరమవుతుంది, కాబట్టి ఇవ్వము. ఒక సత్యం బయట పెట్టమని అడిగితే ఆ సత్యం బయట పెట్టవలసిన బాధ్యత ఉన్న సంస్థ ఎన్నికల సంఘం అనేది ఎన్నికలు సక్రమంగా నిర్వహించే బాధ్యత ఉన్న సంస్థ. ఒకవేళ నిర్వహించలేకపోతే ఎక్కడ నిర్వహించలేదో చెప్పడానికి సాక్ష్యాధారాలు కావాలి. ఆ సాక్ష్యాధారాలు సీసీటీవీ ఫుటేజ్లో ఉంటాయి, వీడియోల్లో ఉంటాయి. సరిగ్గా ఎన్నికల బూత్ దగ్గర ప్రత్యర్థి పార్టీల మధ్య ఘర్షణలు జరిగాయా? ఒక పార్టీ ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేసిందా? ఒక పార్టీ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసిందా? పోలింగ్ బూత్ నుంచి కౌంటింగ్ సెంటర్కి వెళ్ళినవి అవే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లా, భిన్నమైన మిషన్లు వెళ్ళాయా? కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు మారిపోయాయా? ఇటువంటి అనేక ప్రశ్నలు ఉంటాయి. ఈ ప్రశ్నలన్నిటికీ నిర్ద్వంద్వమైన జవాబులు చెప్పగలిగిన ఏకైక సాక్ష్యాధారం వీడియో ఫుటేజ్, సీసీటీవీ ఫుటేజ్. ఈ వీడియో రికార్డింగ్లను, సీసీటీవీ ఫుటేజ్లను ఇవ్వబోము, నలభై ఐదు రోజుల తర్వాత ధ్వంసం కూడా చేస్తాము అని అనడం అంటే ఎన్నికలకు సాక్ష్యాధారాలు లేకుండా చేస్తాము. ఎన్నికల ఫలితాలలో ఎంత అక్రమ ఫలితాలు ప్రకటించినా అవే చెల్లుబాటు అయ్యేటట్టు చేస్తాము అని జవాబుదారీగా ఉండవలసిన సంస్థే బాధ్యతగా ఉండవలసిన సంస్థే, తటస్థంగా ఉండవలసిన సంస్థే అంటూ ఉన్నది. ఈ వివాదం అంతా ఎక్కడ మొదలైంది అసలు? ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఓటర్ల జాబితాలు మాకు ఇవ్వండి, మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో ఇవ్వండి అని అడిగారు. ఎలక్షన్ కమిషన్ ఇవ్వడానికి వీల్లేదు అంది. ఎందుకు ఓటర్ల జాబితాలు మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో కావాలి అంటే, మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో ఉంటే నిజంగా ఎంతమంది ఓట్లు వేశారు, ఎంతమంది ఓట్లు వేయలేదు అనే లెక్క తెలుస్తుంది. అనాలిసిస్ చేయడం, విశ్లేషించడం సులభం అవుతుంది. ఎందువల్లనంటే ఇదంతా మహారాష్ట్ర ఎన్నికల్లో జరిగిన అక్రమాల సందర్భంగా జరుగుతున్న చర్చ. మహారాష్ట్ర ఎన్నికలలో పోలైన ఓట్ల కన్నా లెక్కించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. అంటే వంద మంది ఓట్లు వేస్తే నూట ఇరవై మందిని లెక్కించారు. ఎక్కడి నుంచి వచ్చారు ఇరవై మంది? అది ఒకటి మాత్రమే కాదు, పోలింగ్ శాతం సాయంత్రం ఐదు గంటలకు చెప్పింది ఒకటి ఉంది, పదకొండున్నరకు చెప్పింది ఒకటి ఉంది, కౌంటింగ్ సమయంలో చెప్పింది మరొకటి ఉంది. ఒకవేళ ఐదింటికి చెప్పిన దానికి ఒక శాతము రెండు శాతము కలిసే అవకాశం ఉంది. ఎందువల్లనంటే ఐదింటి వరకు ప్రాంగణంలోకి వచ్చిన వాళ్లకు ఓటు వేసే అవకాశం ఇవ్వాలి కాబట్టి ఒక శాతం పెరుగుతుంది. కానీ మహారాష్ట్ర ఎన్నికలలో సాయంత్రం ఐదు గంటలకు యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండు శాతం పోలింగ్ జరిగింది అని చెప్పారు. రాత్రి పదకొండున్నరకు అరవై ఐదు పాయింట్ సున్నా రెండు శాతం అని చెప్పారు. ఐదు గంటల తర్వాత అంటే పోలింగ్ స్టేషన్లు మూసేసిన తర్వాత ఏడు శాతం పైగా ఓట్లు వేశారు. ఇది ఏడు శాతం అని చూస్తే చిన్నదనిపించవచ్చు. డెబ్బై ఆరు లక్షల ఓట్లు ఎక్కువ పడ్డాయి. ఇవి ఎవరు వేశారు? వీళ్ళు ఓటర్లు అవునా కాదా? వీళ్ళు ఓటర్ల జాబితాలో ఉన్నారా లేదా? ఇవన్నీ తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో ఓటర్ల జాబితాలు కావాలి. అవి ఇవ్వను అన్నారు. పోనీ ఓటర్ల జాబితాలు ఇవ్వలేదు, వీడియో రికార్డింగ్లు ఇవ్వండి, సీసీటీవీ ఫుటేజ్లు ఇవ్వండి, వాటి ద్వారా మేము ఒక అనాలిసిస్ చేస్తాము అంటే అవి కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదు. అభ్యర్థులు తమ ఎన్నికలలో అక్రమాలు జరిగాయని నలభై ఐదు రోజుల లోపల కోర్టుకు పోతే నలభై ఐదు రోజుల లోపల న్యాయమూర్తికి మాత్రమే ఇస్తాము, అది న్యాయమూర్తి మాత్రమే చూసి వీళ్ళ ఆరోపణ సరైందా కాదా చెప్పాలి. అభ్యర్థికి కూడా ఇవ్వరు, బహిరంగంగా ఇవ్వరు. అంటే ఈ దేశంలో ఎన్నికలు పారదర్శకంగా జరగడం లేదా? పారదర్శకంగా జరిగితే ఏమన్నా ప్రమాదమా? ఏం జరిగిందో బయట జనానికి చూపెడితే ప్రమాదమా? ఇటువంటి స్థితి ఒకటి భారత ఎన్నికల రంగంలో కొత్త ఎన్నికల కమిషన్ వచ్చిన తర్వాత ఈ ఎన్నికల కమిషన్ నియామకంలోనే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేకుండా చేసి ఒక ప్రధానమంత్రి, మరొక సభ్యుడిగా సీనియర్ మంత్రి, సీనియర్ మంత్రి స్థానంలో హోంమంత్రి అమిత్ షాను పెట్టారు, ప్రతిపక్ష నాయకుడు, ఈ ముగ్గురు మాత్రమే నిర్ణయిస్తారు. ముగ్గురిలో ఇద్దరు ప్రభుత్వంలో ఉన్నవాళ్లే కాబట్టి వాళ్ళ మాట చెల్లుబాటు అవుతుంది. మూడో వ్యక్తి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు డిసెంట్ నోటు అసమ్మతి పత్రం పెట్టినప్పటికీ ఇది చెల్లిపోతుంది. అట్లా ఎన్నికల సంఘంలో తమ జేబులో మనుషులను నియమించుకున్నారు. తద్వారా ఇప్పుడు ఈ వివాదాలన్నీ వస్తూ ఉన్నాయి. అంటే రాజ్యాంగమే ఎన్నికల సంఘానికి ఒక స్వతంత్ర కీలక ప్రతిపత్తి ఇచ్చింది. ఎన్నికల పారదర్శకతకు, ఎన్నికలు సక్రమంగా నిర్వహించడానికి, ఎన్నికల సమాచారానికి జవాబుదారీగా బాధ్యత పడేవాళ్లుగా ఉండే ఒక ఎన్నికల సంఘాన్ని ప్రతిపాదించింది. ఇవాళ ఆ ఎన్నికల సంఘం పారదర్శకత వద్దు అంటున్నది, జవాబుదారీతనం వద్దు అంటున్నది, తన బాధ్యతను విస్మరిస్తూ ఉన్నది. అందువల్లనే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఎన్నికలలో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది, ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికలలో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది. గతంలో కూడా మహారాష్ట్ర ఎన్నికలు జరగగానే మనం ఆ గణాంకాలతో ఇక్కడ వీడియో చేశాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అదే ఎన్నికల ప్రక్రియ వివాదాస్పదమవుతున్నది. మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది. Fixed election is poison for democracy. ఇది ప్రజాస్వామ్యానికి విషపూరితమైనది. ఎన్నికల ఫలితాలను తారుమారు చేయడం అనేది విషపూరితమైనది అని ఆయన అంటున్నారు. మహారాష్ట్ర ఎన్నికలలో జరిగిన ఐదు లోపాల గురించి రాహుల్ గాంధీ ప్రస్తావించారు. మొట్టమొదటిది, ఒక పరిశ్రమ స్థాయిలో రిగ్గింగ్ జరిగింది. రిగ్గింగ్ మామూలుగా ఈ దేశంలో ఎప్పటి నుంచో పంతొమ్మిది వందల యాభై ఒకటి ఎన్నికల నుంచి బహుశా రిగ్గింగ్ ఉన్నదే. కానీ ఈ సంవత్సరం కొత్త ఎలక్షన్ కమిషన్ కింద మోడీ ప్రభుత్వ హయాంలో ఇండస్ట్రియల్ స్కేల్ రిగ్గింగ్ మహారాష్ట్రలో జరిగింది, ఒక పరిశ్రమ స్థాయిలో జరిగింది. రెండోది, rigging election commissioner appointment. Election కమిషనర్లుగా ఎవరు ఉండాలి అనే నియామకాలలో కూడా రిగ్గింగ్ జరిగింది. మూడోది, inflating voter list, voter turnout. ఓటర్ల జాబితాలలో విపరీతంగా పేర్లు చేర్చారు. అందువల్లనే మెషిన్ రీడబుల్ ఫార్మాట్ కావాలి, ఎవరు నిజమైన ఓటర్లు ఎవరు దొంగ ఓటర్లుగా పేర్లు ఎక్కించబడ్డ వాళ్ళు చెప్పగలుగుతాము, కానీ అది ఇవ్వడం లేదు. ఓటర్ టర్నౌట్ ఎంతమంది పోలింగ్ జరిగింది అనేది కూడా అంకెలు ఎప్పటికప్పుడు తారుమారు చేశారు. ఇది మూడో స్థాయి. నాలుగో స్థాయి, pin point targeted bogus voting. ఏ నియోజకవర్గంలో ఏ బూత్లో మనకు అనుకూలమైన ఓట్లు పడవు, ఏ నగరంలో ఏ గ్రామంలో ఏ వార్డులో మనకు వ్యతిరేకమైన ఓట్లు పడే అవకాశం ఉంది అని విశ్లేషణ చేసి ఖచ్చితంగా అక్కడే రిగ్గింగ్ జరపడం అనే ఒక పద్ధతి మహారాష్ట్ర ఎన్నికలలో ప్రారంభమైంది. మహారాష్ట్ర ఎన్నికలు జరిగినప్పుడే ఏడాది కిందనే మనం ఈ వేదిక మీద కూడా మాట్లాడుకున్నాం. ఒక గ్రామం సంపూర్ణంగా కాంగ్రెస్ గ్రామం, ఆ ఊళ్ళో మరొక పార్టీకి ఒక్క ఓటు కూడా పడే అవకాశం లేదు. ఇది పత్రికలు, అన్ని రాజకీయ పార్టీలు అంగీకరించిన సత్యం. కానీ ఆ ఊళ్ళో కాంగ్రెస్కు సున్నా, ఉన్న ఓట్లన్నీ భారతీయ జనతా పార్టీకి పడ్డట్టుగా ఫలితాలు వచ్చాయి. ఎట్లా జరుగుతుంది ఇది? ఎక్కడో ఓ గోల్మాల్ జరిగింది కదా అని అప్పటి నుంచి వార్తలు వస్తూనే ఉన్నాయి. నలభై ఐదు రోజుల లోపల ఎవరూ ప్రశ్నించలేదు కాబట్టి, సాక్ష్యాధారాలన్నీ ధ్వంసమైపోయాయి కాబట్టి ఇప్పుడు దాన్ని ప్రశ్నించడానికి కూడా వీల్లేదు. ఐదో స్థాయి, కన్సీలింగ్ the evidence trail.
రాహుల్ గాంధీ అంటున్న మాట ఇది. బాధ్యతాయుతమైన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటున్న మాట ఇది. ఎన్నికలలో అక్రమాలు జరిగి ఉంటే, జరగకపోతే మరీ మంచిది, కానీ జరిగి ఉంటే సాక్ష్యాధారాలు చూసే అవకాశం ఒకటి ఉండాలి కదా. ఈ సాక్ష్యాధారాలను చెరిపివేసే ఒక ప్రధానమైన పారదర్శకత వ్యతిరేక చర్యకు ఇవాళ ప్రభుత్వము, ఎన్నికల కమిషను పూనుకుంటున్నాయి. తాజా నిర్ణయం ప్రకారం సాక్ష్యాధారాలు ఇవ్వము, ఉంచము, ధ్వంసం చేస్తాము అని అనడం పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి ఒక సవాల్. ఈ సవాల్ను ప్రజలు ఎట్లా తీసుకుంటారు?